నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గుంటూరు మార్కెట్ యార్డులో బస్తాల పదిహేను నుండి ఇరవై వేల బస్తాల కొత్త మిర్చి రాకపై తేజ పదమూడు వేలు నుండి పదహారు వేలు, డిలాక్స్ కొన్ని లాట్లు పదహారు వేల రెండు వందలు నుండి పదహారు వేల మూడు వందలు, డీడీ పన్నెండు వేలు నుండి పద్నాలుగు వేల ఐదు వందలు, డిలాక్స్ సుపీరియర్ కొన్ని లాట్లు పదిహేను వేలు, సినజెంటా బ్యద్గి ఫైవ్ ఫైవ్ త్రీ వన్ పదివేలు నుండి పదమూడు వేలు, త్రీ ఫోర్ వన్ రకం పదమూడు వేలు నుండి పదహారు వేలు, నెంబర్ ఫైవ్ పదివేలు నుండి పద్నాలుగు వేలు, అర్మూర్ మరియు త్రీ డబుల్ ఫైవ్ బెద్గి పదివేలు నుండి పన్నెండు వేలు, three thirty four super ten పదకొండు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు, షాక్ మరియు షాప్ పదకొండు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు, టూ సెవెంటీ త్రీ మరియు కుబేర్ పదివేలు నుండి పన్నెండు వేలు, సీడ్ మీడియం రకం ఎనిమిది వేలు నుండి పదకొండు వేలు, తేజ ఫట్కీ ఎనిమిది వేలు నుండి పదివేలు, డిలక్స్ పదివేల ఐదు వందలు, ఫట్కీ నాలుగు వేల ఐదు వందలు నుండి ఏడు వేలు, డిలాక్స్ ఏడు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. డెబ్బై ఐదు నుండి ఎనభై వేల బస్తాల ఏసీ మిర్చి రాకపై తేజ పదమూడు వేలు నుండి పదహారు వేలు, డిలాక్స్ కొన్ని లాట్లు పదహారు వేల రెండు వందలు, మోస్ట్లీ పద్నాలుగు వేలు నుండి పదహారు వేలు, త్రీ డబుల్ ఫైవ్ బెద్గి తొమ్మిది వేలు నుండి పదకొండు వేల ఐదు వందలు, డిలాక్స్ సుపీరియర్ రకం కొన్ని లాట్లు పన్నెండు వేలు, సింజెంటా బెద్గి ఫైవ్ ఫైవ్ త్రీ వన్ రకం తొమ్మిది వేలు నుండి పదమూడు వేలు, డిలాక్స్ సుపీరియర్ రకం పదమూడు వేల రెండు వందలు, డీడీ పదివేలు నుండి పదమూడు వేలు, త్రీ ఫోర్ వన్ పదివేలు నుండి పదహారు వేలు, నెంబర్ ఫైవ్ పదివేలు నుండి పదిహేను వేలు, టూ సెవెంటీ త్రీ మరియు కుబేర్ తొమ్మిది వేలు నుండి పదకొండు వేలు, three thirty four super ten best పద్నాలుగు వేలు నుండి పదిహేను వేలు, మీడియం మరియు మీడియం బెస్ట్ పదకొండు వేల ఐదు వందలు నుండి పదమూడు వేల ఐదు వందలు, అర్మూర్ పదివేలు నుండి పన్నెండు వేలు, డిలాక్స్ కొన్ని లాటులు పన్నెండు వేల రెండు వందలు, స్పాక్ మరియు షాక్ రకం పన్నెండు వేలు నుండి పద్నాలుగు వేల ఐదు వందలు, రోమీ పన్నెండు వేల ఐదు వందలు నుండి పదిహేను వేలు, డిలాక్స్ కొన్ని లాటులు పదిహేను వేల మూడు వందలు, టూ జీరో ఫోర్ త్రీ బెద్గి రకం పదివేలు నుండి పన్నెండు వేలు, డిలాక్స్ సుపీరియర్ రకం పన్నెండు వేల ఐదు వందలు, క్లాసిక్ ఎనిమిది వేలు నుండి పదకొండు వేలు, బుల్లెట్ తొమ్మిది వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు, బంగారం తొమ్మిది వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు, బిఎఫ్ రకం లాస్ట్ ఇయర్ రకం ఆరు వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేల ఐదు వందలు, తేజ ఫట్కీ ఏడు వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేల ఐదు వందలు, ఫట్కీ మూడు వేల ఐదు వందలు నుండి ఆరు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఖమ్మం మార్కెట్ యార్డులో ఐదు వందలు బస్తాల కొత్త మిర్చి రాకపై తేజ పదహారు వేల రెండు వందల పదకొండు, ఫట్కీ బెస్ట్ ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు బస్తాల ఏసీ మిర్చి రాకపై తేజ బెస్ట్ పదహారు వేల ఏడు వందలు, మీడియం పదిహేను వేలు నుండి పదహారు వేలు, ఫట్కీ ఏడు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
హైదరాబాద్ మార్కెట్ యార్డులో ఎనిమిది వేలు నుండి పన్నెండు వేల బస్తాల కొత్త మిర్చి రాకపై తేజ పన్నెండు వేలు నుండి పదహారు వేలు, అర్మూర్ పదివేలు నుండి పన్నెండు వేల మూడు వందలు, త్రీ ఫోర్ వన్ రకం తొమ్మిది వేలు నుండి పద్నాలుగు వేలు, Byadgi two zero four three D D పదకొండు వేలు నుండి పద్నాలుగు వేలు, టూ సెవెంటీ త్రీ నుండి సింజెంటా పదివేలు నుండి పన్నెండు వేలు, తేజ ఫట్కీ ఆరు వేలు నుండి ఎనిమిది వేలు, ఫట్కీ మూడు వేలు నుండి ఐదు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో మరియు ఐదు వందలు బస్తాల ఏసీ మిర్చి రాకపై తేజ పద్నాలుగు వేలు నుండి పదిహేను వేలు, అర్మూర్ పదివేల ఐదు వందలు నుండి పన్నెండు వేలు, సింజెంటా పదివేలు నుండి పన్నెండు వేలు, సూపర్ టెన్ రకం పదివేలు నుండి పద్నాలుగు వేలు, త్రీ ఫోర్ వన్ డీడీ రకం పదివేలు నుండి పదమూడు వేలు, టూ సెవెంటీ త్రీ పదివేలు నుండి పన్నెండు వేలు, టూ జీరో ఫోర్ త్రీ పదివేలు నుండి పన్నెండు వేల ఐదు వందలు, సీడ్ ఫట్కీ మరియు ఫట్కీ నాలుగు వేలు నుండి ఐదు వేలు, సీడ్ వెరైటీస్ పన్నెండు వేలు నుండి పద్నాలుగు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. వరంగల్ మార్కెట్ యార్డులో మూడు వందలు బస్తాల కొత్త మిర్చి రాకపై తేజ పద్నాలుగు వేలు నుండి పదహారు వేల రెండు వందలు, ఎనిమిది వేలు నుండి పదివేలు బస్తాల ఏసీ మిర్చి రాకపై తేజ పదమూడు వేలు నుండి పదిహేను వేల ఐదు వందలు, త్రీ ఫోర్ వన్ పదకొండు వేలు నుండి పన్నెండు వేల ఐదు వందలు, వంద హాట్ పదకొండు వేల ఐదు వందలు నుండి పదమూడు వేల ఐదు వందలు, ఫైవ్ ఫైవ్ త్రీ వన్ పదివేలు నుండి పదకొండు వేల రెండు వందలు, దీపికా పదకొండు వేల ఐదు వందలు నుండి పదమూడు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.